ఇంతకుముందు క్రైస్తవులైనటువంటి వారు, వాళ్ళు క్రైస్తవులైనటువంటి వారు ఈరోజు ఏమైపోయినారంటే మరలా ఏమైపోయినారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. ఎందుకు వెళ్ళిపోయినారు? ఆదివారం డ్రాప్ అవుట్స్ ఉంటాయి. చాలా రోజుల క్రితం నేను ఈ విషయం మాట్లాడు. డ్రాప్ అవుట్ అంటే మానేయటము, యేసునే వదిలిపెట్టేయటము. ఎందుకు వదిలిపెట్టేస్తున్నారు? దాదాపుగా మరి క్రైస్తవులు వదిలిపెట్టేస్తున్నారు. దేవుని ఏం చేస్తున్నారంట? వదిలిపెట్టేస్తున్నారు. అన్యజనులు అయితే ఏం చేస్తారు? ఇవాళ ఆ దేవుణ్ణి చేస్తున్నారంటే ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్తారు లేదండి? వెళ్తారా? వీధులంటా చూస్తుంటాం మేము, కలర్ కలర్ రుమాలను కట్టుకుని వాళ్ళు బ్యాండ్ మీద వేసుకుని కొన్ని కిలోమీటర్ల నుంచి నడుచుకుంటా పరిగెత్తుకుని వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎక్కడుంది క్రైస్తత్వంలో? తెలివిగా ఏం చేస్తున్నారంటే ఆ ఉద్యమంలో ఎక్కడి నుంచి వస్తుంది ఉద్యమం? ఎక్కడి నుంచి రావాలి ఉద్యమము? మన లోపల అగ్ని అనేది ఉన్నప్పుడు, మంట అనేది ఉన్నప్పుడు ప్రభు కొరకు నిలబడగలుగుతూ ఉంటాం. లేకపోతే